అన్నా నువ్వు మళ్ళీ దిగుతివా?
పద్మనాభాయ దామోదరాయ నమః అనంతాయ నమః ప్రద్యుమ్నాయ నమః దోక్షజాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మమోపత్తదుర్గతే ద్వారాశ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు సంతాపయతి స్వాం దేహమపాదమస్తకః తస్య మధ్య వాహ్నిశికాని యోక్తా వ్యవస్థితిః సా బ్రహ్మ సశివ హరి నారికేలం సమర్పయామి. శ్రీ జల జలదేవతా నమస్కారం సమర్పయామి. జల జలహారతి నమస్కారం సమర్పయామి. ఓం మళ్ళా నా డబ్బులు మంగళమమ్మ గంగమాత మంగళమిదే గై కొనుము ఆత్మ మంగళం.
అది అది మళ్ళీ పల్లెం తీసుకుంటండి.
రాజకీయ నాయకులైన విష్ణువర్ధన్ మహారెడ్డి గారికి, రాజకీయ వర్ధన్ విష్ణువర్ధన్ మహారెడ్డి గారికి, విష్ణువర్ధన స్వామికి, అన్నా విష్ణువర్ధన స్వామి.
గ్రామాలకు చెన్నారాయణతిప్ప రిజర్వాయర్ నిర్మితమైంది. కానీ నేను కోడుమూరు ఇన్ఛార్జిగా ఉంటే నా దగ్గరికి నీటి సంఘం చైర్మన్ అయితేనేమి గోపాల్ రెడ్డి, సురేష్ అనుకోండి, ఇక్కడ ఉన్నటువంటి మార్కాపురం, తర్వాత కొట్టాల కొంతమంది రైతులు గొర్రెలు కాసేవాళ్ళు, కురవ వాళ్లకు ఇక్కడ ఉన్నటువంటి చాలామంది గొర్రెల పెంపకందారులు ఇక్కడ ఉన్నారు. ఒక్క చుక్క నీళ్లు లేని పరిస్థితి ఉంది, ఏమిటి అని చెప్తే నేను చెన్నారాయణతిప్ప నేను నిజంగా నేను చూడలేదు. అంటే చెన్నారాయణతిప్ప కింద ఎప్పుడైనా రెండు వేల ఐదు వందల ఎకరాలకు ఉన్నటువంటి డ్యామ్ అని తర్వాత తెలుసుకున్నాను. కట్టారన్నారు కానీ కట్టి దా సాగులేకి వచ్చినటువంటి చెరువుల ప్రాసెస్ ఏదైతే ఎవరైనా గ్రామాల్లో కానీ బయట కానీ తెలుస్తుంది. నిర్మితమైన తర్వాత దీని కింద వంట ఆయకట్టు వేసింది కానీ లేదు. అక్కడ ఒక మట్టి కాలువ తీశారు. ఏదైనా కానీ సంక్షేమ పథకాలు చేపట్టగలిగినామని చెప్పి తలెత్తుకొని తిరగాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి పేరును చివరి ఆయకట్టులో ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి లేనటువంటి చెన్నారాయుడి తిప్ప అయితేనేమి, వెంకటగిరి రైతాంగాన్ని అయితేనేమి కోడుమూరులపై విచారించవచ్చు.
ఇది ఏ స్వార్థంతో చేసింది కాదు, పార్టీకి మంచి పేరు రావాలి. ఈ చెన్నరాయుడి తిప్పకు నీళ్లు పారితే ఇటు కోడుమూరు నియోజకవర్గం, పాణ్యం నియోజకవర్గంలో అత్యధికంగా జనాభా ఉన్నటువంటి వాళ్ళు, అంటే బీసీలు ఎక్కువ ఉన్నారు అక్కడ. కురువళ్ళు అయితేనేమి, బోయలు అయితేనేమి, రకరకాల వాళ్ళు, చిన్న సన్నకారు రైతులు ఎంతమంది ఉన్నారు. ఈరోజు అధికారులు నా మీద బాధపడి ఉండొచ్చు, కానీ సహకరించారు, కలెక్టర్ గారు సహకరించారు. ప్రభుత్వం ఒత్తిడి వల్ల నిఘా వర్గాలు కూడా పూర్తి స్థాయిలో మనం చెప్పినటువంటి రిపోర్టు విశ్వనాథన్ రెడ్డి చెప్పింది వాస్తవమే, నీళ్ళని తీసుకురానికి అవకాశం ఉంది కూడా, ఏదో కుట్ర జరుగుతూ ఉంది, పార్టీకి చెడ్డ పేరు వస్తుందని చెప్పి వాళ్ళు కూడా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంలో నీళ్ళని తీసుకుని రావడం జరిగింది. ఈ నీళ్ళని చూస్తే మొట్టమొదటి మేము వచ్చినాం.